మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ ని సంప్రదించండి నమస్కార్ ఐ యామ్ డాక్టర్ ఎస్ కుమార్ అండ్ ఐ యామ్ ఫ్రమ్ నోబెల్ క్లినిక్ హైదరాబాద్ అండ్ టుడే విల్ డిస్కస్ వన్ ఆఫ్ ద వెరీ వెరీ ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇట్ ఇస్ యూస్ఫుల్ ఫర్ మోస్ట్ ఆఫ్ ద పీపుల్ హూ ఆర్ సఫరింగ్ విత్ ద జాయింట్ పెయిన్స్ ఓకే సో దిస్ జాయింట్ పెయిన్స్లో సఫర్ అయిన వాళ్ళకి చాలా అద్భుతమైన టిప్స్ ఈరోజు చెప్తాను అండ్ దాని తప్పటి ప్రికాషన్స్ కూడా చెప్తాను అండ్ ఒకరుకు జాయింట్ పెయింట్ రాకునే ఉండాలంటే మనం ఏం చేయాలి అది కూడా చెప్తాను సో బీ విత్ మీ టిల్ ద ఎండ్ ఆఫ్ ద వీడియో యూ కెన్ అండర్స్టాండ్ ద హోల్ కాన్సెప్ట్ అండ్ యూ క్యాన్ అండర్స్టాండ్ ఎవ్రీథింగ్ అబౌట్ ద జాయింట్ పెయిన్స్ ఓకే సో లెట్ అస్ లెడాస్ టక్అబౌట్ జాయింట్ పెయిన్ లైక్ నార్మలీ ఒకరుకు ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇన్ కేస్ జాయింట్ పెయిన్ వచ్చిందంటే దట్ ఈజ్ కాల్డ్ వస్టి ఆర్థరైటిస్ ఓకే లేకపోతే మన బాడీలో టాక్సిన్స్ బాగా ఫామ్ అయిపోయి దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ వచ్చేసి మనకు ఆర్థరైటీస్ కానీ లేకపోతే గౌట్ కానీ డెవలప్ అవుతుంది సో ఈ రెండు ప్రాబ్లమ్స్ కూడా దీనివల్ల కూడా మనకు జాయింట్ పెయిన్స్ ఖచ్చితంగా వస్తుందన్నమాట సో మనము చేయాల్సింది ఏంటంటే టు గెట్ ఇట్ కన్ఫర్మ్డ్ వెదర్ యు ఆర్ సఫరింగ్ విత్ ద గౌట్ ఆర్ అథరిటీస్ దర్ ఈజ్ ఎ టెస్ట్ బ్లడ్ టెస్ట్ స్మాల్ బ్లడ్ టెస్ట్ ఓన్లీ సో యూ కెన్ గో ఫర్ ఏ సెరమ్ యూరిక్ యాసిడ్ టెస్ట్ అండ్ ఆర్ఏ ఫ్యాక్టర్ టెస్ట్ ఈ రెండు టెస్ట్ చేస్తే మీకు తెలిసిపోతుంది సో దాన్ని బట్టి యూ షుడ్ బి కేర్ఫుల్ బట్ నార్మలీ ఇఫ్ యూ థింక్ ఆఫ్ ద సిమ్టమ్స్ ఈ ఒస్టిఆర్థైటిస్లో ఎట్లా ఉంటుందంటే లైక్ మనకు బా ఎక్కువ ఉండదు సోలింగ్ ఉండదు జాయింట్లో అండ్ టక్ టక్ సౌండ్ రావచ్చు మీకు నడిచినప్పుడు నొప్పి వచ్చేస్తాయి ఎందుకంటే అక్కడ క్యాటిలేజ్ మొత్తం డ్యామేజ్ అవుతుంది డ్యామేజ్ అయితే మనకు నొప్పి రావడం అవకాశం ఉంది అండ్ ఈ టైపు జాయింట్ పెయిన్స్ వచ్చినప్పుడు వితౌట్ సోలింగ్ You are unable to walk e-type uh, and if your age is more than 50, something like that, then you should think that it is 100 to 100 percent osteoarthritis. So osteoarthritis nowadays, what people are doing, they are going for PRP and they are going for different types of uh, joint replacement surgery, okay, knee replacement surgery. So all these uh, things are going on, but as per my opinion when you can cure yourself naturally, then why you should go for the surgery? Why you should go for the PRP and all and PRP is not the solutions and how long you can do PRP? So that is my opinion. So uh, best thing I will tell you some tips or tips you use definitely joint pains But uh, today we will talk only about the ఓస్టి ఆర్థరిటీస్ ఓకే ఇఫ్ ఇట్ ఈస్ ఓస్టి ఆర్థరిటీస్ ఇన్ ద సెన్స్ లైక్ ఆఫ్టర్ సర్టన్ ఏజ్ ఇట్ డెవలప్స్ ఇన్ ఎ పర్సన్స్ సో దట్ ఈస్ ఓస్టి ఆథరిటీస్ విదౌట్ ఎనీ స్వెల్లింగ్ యూ విల్ గెట్ ద ప పెయిన్ ఇన్ ద జాయింట్స్ నీ జాయింట్స్ ఓకే ఈవెన్ యాంక్లె జాయింట్స్ ఆల్ దీస్ థింగ్ సో థింగ్ ఈజ్ దట్ యూ విల్ బి అనేబుల్ టు వాక్ సర్వైవల్ కష్టం అయిపోతుంది కాబట్టి మనము అక్కడ ఏం చేయాలంటే లైక్ లైఫ్ స్టైల్ కొంచెం మార్పు తీసుకురావాలి తీసుకురావాలంటే ఎట్లా అంటే మిలేట్ అంబాలి మీరు తయారు చేసి రెండు పూటలు మీరు తినండి పొద్దున ఒక పూట రాత్రి ఒక పూట మిలేట్ అంబా అంబాలి మీరు తినండి అండ్ మధ్యాహ్నం పూట యు కెన్ టేక్ నార్మల్ ఫుడ్ ఓకే సో ఇఫ్ యు ఆర్ డూయింగ్ దిస్ సో డెఫినెట్లీ ఏమవుతుందంటే లైక్ మీకు కాటిలేజ్ అక్కడ రీజనరేట్ అవడం అవకాశం ఉంది అండ్ ఇట్ విల్ టేక్ సమ్ టైమ్ ఇన్ఫ్యాక్ట్ మీకు పెయిన్ విదిన్ ఏ ఆర్ టూ మీకు తగ్గదు ఓవర్ నైట్ తగ్గిపోతుందని మీరు అనుకోకూడదు కొంచెం టైం పడుతుంది సో ఇట్ మె టేక్ అరౌండ్ టూ టు త్రీ మంత్స్ ఓకే బట్ ఇది చక్కగా నే నేను చెప్పిన చిట్కాలు మీరు చక్కగా పాటిస్తేనే అప్పుడు మాత్రం మీకు జరుగుతుంది సో నంబర్ వన్ ఈజ్ ద మిరట్ అంబాలి టూ టైమ్స్ అండ్ వన్ టైమ్ నార్మల్ ఫుడ్ నెంబర్ టూ ఈ ఫస్బు పొడి ఒరిజినల్ ఫస్బు పొడి మీరు తీసుకోండి అండ్ దట్ యూ షుడ్ మిక్స్ విత్ హాఫ్ గ్లాస్ ఆఫ్ హాట్ వాటర్ కలిపేసి మీరు డైలీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ టూ టైమ్స్ బిఫోర్ ఫుడ్ మీరు తాగండి ఓకే సో దిస్ ఈజ్ ఆల్సో టిప్స్ నెంబర్ టూ అండ్ టిప్స్ నంబర్ త్రీ పారిజాత ఆకు ఓకే పారిజాతంని చట్టు ఎక్కడ ఉంటే మీరు చూడండి వదిలేసి యూ క్యాన్ ఈవెన్ యూ విల్ గెట్ ఇట్ ఆన్లైన్ ఓకే సో పరిజాత ఆకు రోజుకు ఒక మూడు ఆకు తీసుకోండి ఎక్కువ అవసరం లేదు టెక్ వన్ గ్లాస్ వాటర్ దానిలో మీరు బాయిల్ చేయండి ఆ మూడు ఆకు వేసేసి ఒక జస్ట్ ఫైవ్ మినిట్స్ మీరు బాయిల్ చేయండి బాయిల్ చేసి ఆ వాటర్ మీరు తాగండి ఇది మాత్రమే మీరు చేశారంటే మీకు హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ ఓవర్ ద పీరియడ్ ఆఫ్ త్రీ మంత్స్ ఆఫ్ టైం మీకు నొప్పిలు అన్నీ తగ్గిపోతుంది అండ్ యూ విల్ ఫీల్ మచ్ బెటర్ డే బై డే బట్ ప్రొవైడెడ్ అక్కడ ఒకటి అక్కడ ఏమొస్తుందంటే లైక్ మీరు మిల్క్లు తీసుకున్న మిల్క్లు తయారైన ప్రొడక్ట్స్ అన్నీ మీరు తీసుకోవడం మానేయాలి దట్ ఈజ్ నెంబర్ వన్ మిల్క్లు తయారై ఐటమ్స్ అసలు మీరు తినకూడదు దట్ ఈజ్ నెంబర్ వన్ ద నెంబర్ టూ గోధుమలు తయారయ్యే ఐటమ్స్ కూడా మీరు కంప్లీట్గా అవాయిడ్ చేయాలి అండ్ నెంబర్ త్రీ స్వీట్ ఇన్ కేస్ మీరు డైలీ బేసిస్లో తింటున్నారంటే స్వీట్ కూడా తినడం తగ్గించాలి ఓకే సో ఈ మూడు ఐటమ్స్ మీరు పాటించాలి అండ్ అపార్ట్ ఫ్రమ్ దాట్ ఒకటి నేను లాస్ట్ అండ్ ఫైనల్ ఐ టెల్ టెలి లైక్ నువ్వు లడ్డు మీరు చేసి పెట్టండి ఒక డబ్బాలు బరానికి రెండు రోజు అయినా మీరు నువ్వుల్ లడ్డు ఖచ్చితంగా మీరు తినండి రెండు రెండు లడ్డు తినండి రోజుకి లేకపోతే సపోజ్ మీరు నువ్వులు రడ్డు చేయలేకపోతే మీరు ఏం చేయొచ్చు అంటే ఈ నువ్వులు మీరు నార్మల్గా ఒక డబ్బాలు పెట్టేయండి కొంచెం బ్రౌనీస్ కలర్ అయ్యే అప్పుడు వరకు ఫ్రై చేసేసి పెట్టండి అండ్ ఫ్రై చేసి పెట్టేసిన తర్వాత దాని నుంచి ఒక రెండు స్పూన్ డైలీ బేసిస్లో మీరు ఒక వారానికి రెండు రోజులు మీరు తినండి ఎలా చేస్తే కూడా దీనివల్ల కూడా దిస్ ఈజ్ మోర్ దెన్ అన్ ఆఫ్ ఓకే సో దిస్ ఈజ్ దీస్ ఆర్ ద టిప్స్ విచ్ హెవ్ టోల్డ్ యూ ఫర్ యువర్ జాయింట్ పెయిన్స్ అండ్ దీని ద్వారా న్యాచురల్గా మీకు జాయింట్ పెయిన్స్ తగ్గడం అవకాశం ఉంది బట్ డూ నాట్ థింక్ దట్ ఇట్ విల్ బీ రిడ్యూస్ విదిన్ ఏ డే ఆర్ టూ అది తగ్గదు అండ్ ఓవర్ నైట్లో మీకు తగ్గదు కొంచెం టైం పడుతుంది లేకపోతే సపోజ్ మీకు భరించలేన పెయిన్ ఇన్ కేస్ వస్తుందంటే చాలా సివియర్ పెయిన్ ఉంది మీరు నడవలేకపోతున్నారు ఇఫ్ దట్ ఈస్ ద సిచ్యువేషన్ దే దెన్ అప్పుడు మీరు నా దగ్గరకు వచ్చి ఒక సింగిల్ మెడిసిన్స్ నా దగ్గర అవైలబుల్ ఉంది ఆ సింగిల్ మెడిసిన్స్ మీరు తీసుకెళ్ళి వాడారంటే ఆ ఒక్క మెడిసిన్ ద్వారా డైలీ జస్ట్ యూ హ్యావ్ టు యూజ్ ఓన్లీ వన్ పర్టికులర్ మెడిసిన్ సో యూల్ డెఫినెట్లీ గెట్ క్యూర్ అండ్ ఇట్ విల్ టేక్ అరౌండ్ త్రీ టు ఫోర్ డేస్ ఆఫ్ టైం త్రీ ఫోర్ డేస్లో మీకు రిజల్ట్ వచ్చేస్తుంది అండ్ డెఫినెట్లీ యూ యూ కెన్ డూ యువర్ ఆల్ వర్క్ హిచ్ యు ఆర్ డూయింగ్ ఆన్ ద డైలీ బేసిస్ మీకు ఇబ్బంది ఏముండదు అండ్ ఖచ్చితంగా మీకు సాటిస్ఫాక్టరీ రిజల్ట్ ఉంటుంది అండ్ దట్ మెడిసిన్ ఈజ్ అవైలబుల్ ఇన్ మై క్లినిక్ మీకు ఎవరికైనా కావాలంటే నా నంబర్కు మీరు కాల్ చేసి మీరు రావచ్చు ఇఫ్ యు ఆర్ అనేబుల్ టు కమ్ యూ క్యాన్ గో ఫర్ ఆన్ ఆన్లైన్ కన్సల్టేషన్ మీరు ఆన్లైన్ కన్సల్టేషన్ చేసి మీరు ఆ మెడిసిన్ తెప్పించుకుంటే మీకు కూడా ఈ పెయిన్స్ అన్ని తగ్గుతుంది సో దట్స్ ఆల్ ఫర్ టుడే And if you have such kind of problems, you can contact me on my mobile number, which is given on the screen. Thank you.